తమిళ నటుడు శివకార్తికేయన్ గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎటువంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ ఓ సాధారణ వ్యక్తిలా బుల్లితెరపై యాంకర్గా తన కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత మూవీస్లో చిన్న చిన్న క్యారెక్టర్స్లో యాక్ట్ చేసి ప్రస్తుతం హీరోగా మంచి స్థాయిని అందుకున్నాడు. చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాడనే చెప్పాలి. నటుడుగానే కాకుండా సింగర్గా కూడా ఫేమస్ అయ్యాడు శివకార్తికేయన్. రేమో, ప్రిన్స్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు కూడా బాగా దగ్గరైన శివకార్తికేయన్ ఇప్పుడు హీరోగా బిజీ బిజీగా ఉన్నాడు. ఇతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే భార్య పేరు ఆర్తి. ఈ దంపతులకి ఇద్దరు పిల్లలున్నారు, ఓ అమ్మాయి, అబ్బాయి. అయితే ప్రస్తుతం ముచ్చటగా మూడోసారి శివకార్తికేయన్ ఆర్తి దంపతులు పేరెంట్స్ అయ్యారు. జూన్ రెండవ తారీఖున వారికి పండంటి బిడ్డ పుట్టాడట. ఈ విషయాన్ని శివకార్తికేయన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ జూన్ రెండవ తారీఖు పండంటి మగబిడ్డ పుట్టాడు. ఆర్తి, బాబు ఇద్దరు క్షేమంగా ఉన్నారు. బాబు రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ మూడో బిడ్డకు అక్క ఆరాధన, తమ్ముడు కోగన్లు ప్రేమ ఆశీర్వాదాలను అందించాలని, అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ కూడా మాకు ఎప్పటికీ ఉంటుందని భావిస్తున్నానంటూ పోస్ట్ చేశారు. ఈ దంపతులకి పెద్ద ఎత్తున కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు నెటిజన్స్.